హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. అందరికీ ABC juice తెలుసు కదా! ABC juice తాగితే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లోగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటారు. కానీ ABC జ్యూస్‌ని మనం జ్యూస్ లాగా ప్రతిరోజు చేసుకోవాలంటే కష్టము. ఆ ఫ్లేవర్ కూడా అందరికీ నచ్చదు. కానీ ABC పౌడర్ లాగా చేసుకుంటే మనం జ్యూసెస్‌లోకి, పాలలోకి చాలా రకాల పౌడర్స్ కలుపుతాం కదా! అలా ఏం లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. అలాగే నేను ఆన్‌లైన్‌లో తీసుకున్న ఒక శారీని కూడా మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ABC పౌడర్‌ని తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ABC అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. నేను 2 క్యారెట్లు, ఒక యాపిల్, ఒక బీట్రూట్ తీసుకున్నాను. వీటిని మొత్తం బాగా కడిగేసి తొక్క తీసేసిన తర్వాత ఇలా మనం గ్రేట్ చేసేసుకోవాలి. మూడిటికి 3 ప్లేట్స్ తీసుకున్నాను నేను సెపరేట్ సెపరేట్‌గా. యాపిల్‌ని మాత్రం తొక్క తీయలేదు. తొక్క తీయకుండానే ఇలా గ్రేట్ చేసుకుని మధ్యలో గింజలు ఉన్నది చిన్న పార్ట్ ఉంటుంది కదా, అది తీసి పడేయాలి. పడేసిన తర్వాత ఇప్పుడు మనకి సమ్మర్ సీజనే కాబట్టి ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదా! ఎండలో ఒక 2 రోజులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే వీటిలో తేమ ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎండగా ఉన్నా కానీ 2 డేస్ పక్కా పడుతుంది. నేను ఇవి ఎండిపోయిన తర్వాత 3 కలిపేసి ఒక ప్లేట్లో వేసేసాను అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి ఇంత క్వాంటిటీ అయితే తయారవుతుంది. అసలు ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అని తయారు చేశాను. నిజంగా ఆసమ్ అసలు. ఇలా తయారైన దాంట్లో మనం జీడిపప్పు, బాదం వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేసుకున్నాను టేస్ట్ కోసం అండ్ హెల్త్‌కి మంచిది కాబట్టి. యాలకులు, దాల్చిన చెక్కని కట్ చేసి వేసాను చిన్న ముక్కని. అవన్నీ మిక్సీ జార్‌లో వేసేసి ఇలా బ్లెండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్‌లాగా అవ్వదు, కచ్చపచ్చగా అవుతుంది. తర్వాత దీంట్లో మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసి మళ్ళీ మిక్స్ పట్టుకోవాలి. ఇలా కొంచెం పలుకులు పలుకులుగానే ఉంటుంది. మరీ మనకి ఫైన్‌గా పొడిలాగా మాత్రం అయిపోదు. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఇది టేస్ట్ అయితే ఎంత బాగుందంటే చెప్పడం కంటే మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. దీంతో ఒక హెల్దీ స్మూతీని అయితే చూపిస్తున్నాను. ఈ స్మూతీ వల్ల మనకి హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. స్కిన్ మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకి, ఎదిగే పిల్లలకి అసలు ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. దీనికోసం వేయించిన పల్లీలు గుప్పుడు వేసుకోవాలి. తర్వాత అరటిపళ్ళు కొంచెం బాగా పండినవి మచ్చ మచ్చల్లా ఉంటాయి కదా, అవి అయితే చాలా మంచివి. అవి 2 వేసుకుంటున్నాను. ఇవి 3 గ్లాసుల వరకు వచ్చింది నాకు. తర్వాత మనం తయారు చేసుకున్న ABC పౌడర్ని 2 స్పూన్లు వేసుకుని తర్వాత కాచి చల్లార్చి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి చల్లగా తాగితే బాగుంటుందని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి బాగా కూల్ అయిన తర్వాత ఆ పాలు యాడ్ చేశాను ఒక గ్లాస్ వరకు. ఈ ABC juice వల్ల మనకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు, లేదు మామూలుగా కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఇది తీసుకున్నా సరిపోతుంది. పిల్లలకైతే కొంచెం బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇది కూడా ఇవ్వచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా ఇవ్వచ్చు.
ఇది రెగ్యులర్‌గా తీసుకోవడం వల్ల స్కిన్ మాత్రం చాలా గ్లోయింగ్‌గా ఉంటుంది. దీంతోనే మనం different different varieties juices, smoothies తయారు చేసుకోవచ్చు. తర్వాత వీడియోస్‌లో కూడా చూపిస్తాను. ఈ ABC పౌడర్‌ని మనం యాడ్ చేసుకుంటాము. దీనికి కొన్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి దానివల్ల మనకి ఇంకా న్యూట్రిషన్ వాల్యూ అనేది బాగా పెరుగుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. తప్పకుండా ట్రై చేయండి. పౌడర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఇంకా మనకి ఏంటి టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. పచ్చిగా అయితే పచ్చి క్యారెట్, పచ్చి బీట్రూట్ ఇవన్నీ అంత కొంతమంది తాగలేరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలకి. మనకి దాంతోపాటు మనకి హెల్త్ బాగా బెనిఫిట్స్ ఉంటాయి. స్కిన్, హెయిర్ అంతా బాగుంటుంది కదా! ఈ శారీ వచ్చి నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. అంటే వెబ్‌సైట్‌లో తీసుకున్నాను. కళాధర్ ఫ్యాషన్స్ అని ఒక వెబ్‌సైట్ ఉంది. వాళ్ళకి షాపింగ్ మాల్స్ కూడా ఉన్నట్టున్నాయి. దాంట్లో తీసుకున్నాను అనమాట. ఆ వెబ్‌సైట్‌లో అన్నీ బాగున్నాయి. నాకు అంటే పట్టు చీరలు లాంటివి కూడా ఉన్నాయి. కానీ నాకు ఇది బాగుంది. చాలా పేస్టల్ కలర్ కదా అని తెప్పించాను. చాలా చాలా బాగుంది అసలు. క్లాత్ అయితే అసలు చెప్పక్కర్లేదు. కాస్ట్ వచ్చి 1950 పడింది. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్స్‌లో అడగండి. నేను వెబ్‌సైట్ లింక్ అయితే ఇస్తాను. శారీ ఏంటంటే ఫోల్డ్ చేస్తుంటే మనకి అరచేతిలో పట్టేస్తుందన్నమాట. అంత బాగుంది. ఇది ఇలా చూసే కంటే మనం దగ్గరగా చూస్తే తెలుస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే చిన్న అంచు వచ్చింది కదా, ఆ బార్డర్‌లోనే ఉన్న బ్లౌజ్ పీస్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దది. శారీ అంతా ఒకే టైప్ ఆఫ్ ఫ్లవర్‌లా వచ్చింది. పళ్ళు దగ్గర అదే ఫ్లవర్‌ని పెద్దగా ఇచ్చారు. అసలు ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు తర్వాత వీడియో షేర్ చేస్తాను.